గుంటూరులో మూడు వంతెనల వద్ద రైల్వే బ్రిడ్జి ఆధునీకరణ పనులు వేగంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ మేరకు రైల్వే బ్రిడ్జి పనుల్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ బుధవారం పరిశీలించారు. ఫిబ్రవరి 15వ తేదీ నాటికి రైల్వే బ్రిడ్జి ఆధునీకరణ పనుల్ని పూర్తి చేయాలని రైల్వే అధికారుల్ని కేంద్ర మంత్రి ఆదేశించారు. ఇందుకోసం నగరపాలక సంస్థ రైల్వే అధికారులు సంయమనంతో పనిచేయాలని చెప్పారు. నగర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా త్వరగా పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మీడియాకు వెల్లడించారు. గుంటూరులో పెండింగ్ లో ఉన్న పనుల్ని పూర్తి చేసి ట్రాఫిక్ సమస్యకి పరిష్కారం చూపుతామని ఆయన సూచించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Mohammed Nazeer, Galla Madhavi, B Ramanjaneyulu, collector Nagalakshmi, railway నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
ఈ రోడ్డు వైండ్ చేయాలి. ఎగ్జిస్టింగ్ 32 ఉందండి. 15 మీటర్స్, 15 ఫీట్ ఉంది. బాటిల్ నెక్ 12 మీటర్స్ 15 కనిపిస్తుంది. మధ్యలో 19, 20 అలా.
పనులు ఏవైతే ఉన్నాయో ఈ మూడు వంతెనలు ఇక్కడ అనుకున్న దానికంటే 1 మంత్ లేట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకు జరుగుతా ఉందని చూస్తే అది పాత 60 ఏళ్ల క్రితం ఉన్నటువంటి పైప్ లైన్ ఏదో అన్ఐడెంటిఫైడ్ అవ్వటం, అదేమో పగిలిపోవటం, లీక్ అవటం వల్ల లేట్ అవుతుందన్నారు. అధికారులకి ఇక్కడ ఫ్లెక్సీలో పెట్టి ఫిబ్రవరి 15కి కంప్లీట్ అయ్యే విధంగా, కాంటాక్ట్ నంబర్ ఉండే విధంగా, ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా చేయమని చెప్పాము. చేస్తా అన్నారు రైల్వే అధికారులు. సో ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. మీరు మాట్లాడండి
సార్. Okay sir.
మా రెండు ఇష్యూస్ ఇక్కడికి వచ్చే ముందు కలెక్టర్ గారి ఆఫీసులో గుంటూరు మొత్తానికి ఉన్నటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ మీద, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ రెండింటిని డిస్కస్ చేసాం. ఒకటి ట్రాఫిక్ ఇష్యూ ఏంటంటే శంకర్ విలాస్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి ట్రాఫిక్ డైవర్షన్స్ ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి అన్ని కోఆర్డినేషన్ మీద ఒకటి చేసాము. దాని మీద కొన్ని మైనర్ ఉంటే అవన్నీ క్లియర్ చేస్తా ఉన్నాం. రెండోది, చాలా మంది ప్రజలందరూ కూడా ట్రాన్స్పోర్టేషన్ ప్రైవేటు ఈ బస్సెస్ని అడిగారు. ప్రాబ్లం ఏమైందంటే మనకి ఎప్పుడో ఉన్నప్పుడు సిటీ లిమిట్స్ని ఒక విధంగా డిఫైన్ చేసాం, సిటీ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది. సో మేమందరం కలిపి నిర్ణయించింది సిటీ లిమిట్స్ని ప్రాపర్గా కొత్త ఇప్పుడున్న దానికి తగ్గట్టుగా రీడిఫైన్ చేయటం చేసి ఎగ్జిస్టింగ్ రూట్స్ని ఎక్కడ వరకు ఎక్స్టెండ్ చేయటం ప్రైవేట్ బస్సెస్ ఒకటి నంబర్ 1. రెండోది, కొత్త రోడ్స్ చాలా వచ్చినాయి, కొత్త రూట్స్ వచ్చినాయి, వీటన్నిటిలో కూడా బస్సెస్ని అలౌ చేయటం అనేది రెండోది. మూడోది, ఈ కొత్త బస్సులు ఏవైతే రాబోతున్నాయో వీటన్నిటినీ ఎలక్ట్రిక్ బస్సులుగా తీసుకురావాలనేది. కాకపోతే ఆ బస్సు యజమానులు అందరూ కాస్ట్ బాగా ఎక్కువ అవుతుంది అంటున్నారు, వాళ్ళకి వయబిలిటీ వచ్చేటువంటి పరిస్థితి లేదంటున్నారు. సో రెండింటికి cost estimation, diesel petrol cost saving అవటం వల్ల రెండింటిని అసెస్ చేసి దాన్ని ఎలా ముందుకు వెళ్ళాలనేది మూడో పాయింట్. నాలుగోది, ఈ బస్సులన్నీ కూడా సిటీలో ట్రాఫిక్ని బ్లాక్ చేయకుండా డిఫైన్డ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేయటం, ఎక్కడ పడితే అక్కడ చేతులు ఎత్తంగానే బస్సులు ఆపి ట్రాఫిక్ని బ్లాక్ చేయకుండా దీన్నంతా కూడా.